రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. allu arjun arrest పై స్పందించిన కేటీఆర్. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే కొద్దిసేపటి కిందట అంటే ఉదయం పదకొండున్నర పన్నెండు ఆ ప్రాంతంలో అయితే allu arjun arrest చేసినట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఆ నేపథ్యంలో నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి సంబంధించిన టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎవరైతే ఉన్నారో allu arjun ఇంటికి వచ్చి తనని విచారణకు రావాలి అనేటట్టు తమతో పాటు తీసుకువెళ్లడం జరిగింది. ఆ నేపథ్యంలో అల్లు అరవింద్ కూడా allu arjun వెనకాల వస్తాను అంటూ వద్దు అనడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే గతంలో ఏదైతే పుష్ప టూకి సంబంధించి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వద్ద ఉన్న సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షోకి allu arjun అయితే ఆ సినిమా రిలీజ్ కి విడుదలకి ఆయన అటెండ్ కావడం జరిగింది. ఆ నేపథ్యంలో అభిమానులు పెద్ద ఎత్తున రావడంతో ముప్పై తొమ్మిదేళ్ల మహిళ revathy అనే మహిళ తొక్కిసలాటలో చనిపోవడం అయితే జరిగింది. ఆ నేపథ్యంలో ఆ కేసు నేపథ్యంలో allu arjun మీద చాలా మంది అయితే విమర్శలు చేయడమే కాకుండా కేసులు కూడా చాలా పెద్ద ఎత్తున నమోదు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే allu arjun మీద అయితే చాలా కీలకమైన సెక్షన్లు పెట్టి allu arjun అయితే ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే allu arjun arrest మీద బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ అయితే స్పందించడం జరిగింది. ట్విట్టర్ లో ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. allu arjun ఇక్కడ నేషనల్ అవార్డు గ్రహీత, అలాంటి వ్యక్తిని ఒక స్టార్ హీరోని ఎలా ఒక నార్మల్ మనిషిని అరెస్ట్ చేసినట్టు ఎలా చేస్తారనేటట్టు ప్రభుత్వం దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. allu arjun అలా అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. రేపు పొద్దున్న ఏదైనా ఇబ్బంది జరిగితే ఇంకొంతమందికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది అనేటట్టు కేటీఆర్ అయితే చెప్పడం జరిగింది. మెయిన్ గా ఎవరైతే allu arjun ఈ కేసుకు సంబంధించి చనిపోయిన మహిళ ఎవరైతే ఉన్నారో తన పట్ల నాకు సానుభూతి ఉంది, కానీ allu arjun ఇలా అరెస్ట్ చేయడం అనేది చాలా వరకు కూడా కరెక్ట్ కాదు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే గతంలో హైడ్రా వల్ల చాలా మంది చనిపోయారు. మరి వాళ్ళందరి మీద ఖచ్చితంగా కేసులు పెట్టవలసి వస్తే ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయవలసి వస్తుంది. మరి దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ప్రభుత్వం ఇదంతా కూడా ఒక అనధికారికమైన చర్య కింద తీసుకుంటుంది. ఖచ్చితంగా ఇలాంటి చర్యలు అనేవి చాలా తప్పు అనేటట్టు కేటీఆర్ అయితే స్పందించడం జరిగింది. ఇప్పటికే కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంది కీలక నేతలు అయితే స్పందించడం జరుగుతుంది. ఇటు ఆల్రెడీ మనం చూసుకుంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి దిల్ రాజు కూడా వచ్చినట్టు మనకు సమాచారం అందుతుంది. ఆల్రెడీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చాలా పెద్ద ఎత్తున ఆల్రెడీ అభిమానులందరూ కూడా మెగా అభిమానులే కానీ మెయిన్ గా allu arjun అభిమానులే కానీ ప్రతి ఒక్కరు కూడా అక్కడ చేరుకోవడం జరుగుతుంది. అయితే కొద్దిసేపటి కిందటనే allu arjun సంబంధించిన వాంగ్మూలం ఏదైతే ఉందో ఆయన విచారణ చేపట్టి ఆయన స్టేట్మెంట్ అంతా కూడా పోలీసులు అయితే రికార్డ్ చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లి ఆయనకైతే టెస్టులు చేసే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి హాస్పిటల్ తర్వాత ఖచ్చితంగా ఆయన్ని చర్చలు కూడా జైలుకు తీసుకెళ్లే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఏదేమైనా సరే ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణలోని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద చాలా పెద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా చిరంజీవి కూడా రాబోతున్నట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో చిరంజీవి గారు అయితే ఇంకా వస్తున్నారో లేదనేది అయితే క్లారిటీ లేదు. కానీ ఇటు సినీ వర్గాల నుంచి కూడా చాలా మంది కీలక నేతలు అయితే స్పందించడం జరిగింది. ఏదేమైనా సరే ఇది ఒక ఉద్రిక్త పరిస్థితి అని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో జరిగిన విషాద సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన నేపథ్యంలో allu arjun బాధ్యుడి కింద ఈ రోజు ఆయన అయితే అరెస్ట్ అవడం జరుగుతుంది. మరి ఈ కేసుల నేపథ్యంలో ఆయన ఎప్పుడు ఆ జైలుకు వెళ్తారు అనేది ఇంకా తెలియవలసింది. ఆల్రెడీ allu arjun కేసుకు సంబంధించి తన తరపున లాయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. మధ్యాహ్నం రెండున్నర గంటల తర్వాత పోలీసులతో మాట్లాడి పూర్తి విచారణ అనేది ఎలా ఉంది ఏంటనేది మొత్తం సమాచారం తెలుసుకున్న తర్వాత ఆ కేసుని తదుపరి కార్యాచరణ ఏంటనేటట్టు హైకోర్టు జడ్జి వెలువడిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే allu arjun మాత్రం చాలా గడ్డుకాలం నడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. పుష్ప టూ సక్సెస్ లో ఉన్న allu arjun అయితే ఎలాంటి పరిస్థితులు వస్తాయని చెప్పి కలలో కూడా ఊహించడు. కానీ ఇది ఏమైనా దారుణమైన సంఘటన మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా allu arjun అభిమానులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున నినాదాలు చేయడం, ఆల్రెడీ అక్కడ కొంత తీవ్ర ఉద్రిక్త పరిస్థితి ఉందని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు.